బాబోయ్, చింతకాయల సీజన్ అయితే వచ్చేసింది. ఇంకా మరి రోటి పచ్చడి పెట్టుకోకుండా ఎలా ఉంటామండి? లేత చింతకాయలతో రోటి పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఆ పూటకి కర్రీలు, పప్పు చారులు ఏవి అవసరం ఉండదన్నమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని శుభ్రంగా తినేయొచ్చు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా లేత చింతకాయలను ఒక 2 సార్లు వాష్ చేసుకొని అయితే పక్కన ఉంచేసుకుందాం. తర్వాత బాండి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పల్లీలను అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ముందుగానే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చింతకాయలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయితే సరిపోతుందండి. లేతగా ఉండాలి చింతకాయలు అయితే, అప్పుడైతేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత టమాటాలను కూడా 3 పెద్ద సైజు టమాటాలను కూడా యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు, జీలకర్రను వేసి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గుప్పడంత కొత్తిమీర, 10 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నార్మల్గా పోపు వేసుకుంటే వేడి వేడి లేత చింతకాయ పచ్చడి అయితే టేస్ట్ అయితే అమోఘం అన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Stay tune for more video.